హలో హాయ్ అండి, welcome back to laser cutting master. నేను రితిక. ఇంతకుముందు మీరు చూసారనుకుంటాను కదా మన ప్రీవియస్ వీడియోస్లో ఏదైతే లేజర్ కటింగ్ మెషిన్లో అంటే కటింగ్ మాస్టర్ మెషిన్ దీంట్లో మీరు డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. అలాగే మన దగ్గర ఏంటంటే దీంతో పాటు ప్రింటర్ మెషిన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. దాంట్లో ఏంటంటే పేపర్ ప్యాటర్న్స్ వస్తాయి, ఆ ప్యాటర్న్స్ని మాన్యువల్గా మనం కటింగ్ చేసుకోవాలి. ఏదైతే కస్టమర్స్కి మెయిన్గా ఇప్పుడు డౌట్స్ ఉన్నాయో దాంట్లో మనం ఏదైతే కటింగ్ చేసుకుంటున్నామో మెజర్మెంట్స్ ప్రాపర్గా వస్తాయా రావా, ఫిట్టింగ్ ఎలా వస్తుంది. అయితే ఈ వీడియోలో నేను మీకు ఏంటంటే సాఫ్ట్వేర్ది అయితే కంప్లీట్గా చూపిస్తాను. దీంతో పాటు కటింగ్ అయ్యాక అంటే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, కటింగ్ ఎలా అవుతుంది, దీంతో పాటు ఏదైతే స్టిచ్చింగ్ ఉంటుందో అది కూడా చూపిస్తాను. దీంట్లో ఏంటంటే మనకి ఆపరేటింగ్ సిస్టమ్ అంతా వచ్చేసి ల్యాప్టాప్లోనే ఉంటుంది. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మెషిన్ తీసుకున్న తర్వాత అయితే మన పర్సన్ మీ దగ్గర విజిట్ చేసి కంప్లీట్గా దీని ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇది ఏంటంటే ఒక యాప్లో ఉంటుంది. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత అంటే ఇది యాప్ అనేది మీ ల్యాప్టాప్లో మేము సాఫ్ట్వేర్ అనేది ఇన్స్టాలేషన్ చేసి ఇస్తాము. దీనికి పెన్ డ్రైవ్ అనేది ఏమి యూజ్ అవ్వదన్నమాట. కటింగ్ మాస్టర్ అనేది మన సాఫ్ట్వేర్. దీంట్లో ఏంటంటే ఫస్ట్ పేజ్లో మనకి లాంగ్వేజెస్ వస్తాయి. అంటే కస్టమర్కి ఏ లాంగ్వేజ్ కంఫర్టబుల్ ఉంటుందో ఆ లాంగ్వేజ్ అనేది వాళ్ళు సెలెక్షన్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ పేజ్ అనేది ఇలా కనిపిస్తుంది. వాళ్ళు మెషిన్ పర్చేస్ చేసుకునే మూమెంట్లో వాళ్ళకి లాగిన్ ఐడి కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం అనమాట. లాంగ్వేజెస్ ఇక్కడ కనిపిస్తాయి, అంటే ఇంగ్లీష్, హిందీ, తెలుగు, తమిళ్, మరాఠీ, కన్నడ ఇవి లాంగ్వేజెస్ ఉన్నాయి. సెలెక్షన్ చేసేసుకొని లాగిన్ అయిన తర్వాత ఏంటంటే సెకండ్ పేజ్ వాళ్ళకు కంప్లీట్గా ఇలా షో చేస్తుంది. అంటే వాళ్ళు మెషిన్ తీసుకున్న తర్వాత వాళ్ళ బుటిక్ నేమ్ లేదా వాళ్ళ టైలరింగ్ షాప్ నేమ్ ఏదైతే ఉంటుందో దానితో మేము లైసెన్స్ అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాము. ఆ నేమ్ అనేది ఇక్కడ వస్తుంది, వాళ్ళ నేమ్ ఇక్కడ వస్తుంది, ఇమేజ్ అనేది ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు. ప్యాటర్న్స్ మోడల్స్ ఏంటంటే దీంట్లో బ్లౌజ్, kids wear, salwar kameez, uniform, men's wear అన్ని ఇక్కడ వచ్చేసి. ఇదేంటంటే మనకి కస్టమర్ మెషిన్ అంటే వాళ్ళ దగ్గర ఎవరైతే కస్టమర్ విజిట్ చేస్తారో బిల్లింగ్ అనేది కూడా వాళ్ళు సాఫ్ట్వేర్ నుంచి ఇవ్వచ్చు. ఇక్కడ ప్యాటర్న్ ఏదైతే తీసుకుంటారో ఆ ప్యాటర్న్ ఇక్కడ ఎంట్రీ చేసేసుకోవచ్చు. క్వాంటిటీ ఎన్ని ఉన్నాయి అంటే కస్టమర్ విజిట్ చేసిన తర్వాత 2 బ్లౌజెసా, 3 బ్లౌజెసా, ఆ బ్లౌజెస్ క్వాంటిటీ కూడా ఇక్కడ ఎంట్రీ చేసుకోవచ్చు. దాని రేట్, టోటల్ అమౌంట్ ఎంత ఇచ్చారు, బిల్లింగ్ కూడా ఇక్కడ నుంచి చేసుకోవడానికి ఆప్షన్ ఉంది. బ్లౌజెస్లో అన్నప్పుడు రైట్ సైడ్లో మనకి మోడల్స్ ఉన్నాయి. ఈ మోడల్ క్లిక్ చేసేసుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ నెక్ డిజైన్స్ అనేవి సపరేట్గా ఉంటాయి అనమాట. ప్యాటర్న్ క్లిక్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్లో మనకి కంప్లీట్గా డిస్ప్లే అవుతుందన్నమాట. ఆ ప్యాటర్న్ ఎలా కనిపిస్తుందో కూడా చూసుకోవచ్చు వాళ్ళు. దీని తర్వాత ఇక్కడ బ్యాక్ నెక్ డిజైన్స్ ఉన్నాయి. అంటే వాళ్ళ దగ్గర విజిట్ చేసిన కస్టమర్స్కి ఏ నెక్ డిజైన్స్ కావాలో ఆ నెక్ డిజైన్స్ అనేది వాళ్ళు ఇక్కడ సెలెక్షన్ చేసేసుకోవచ్చు. అలాగే ఫ్రంట్ నెక్లో కూడా కావాలి అన్న ఫ్రంట్ నెక్ డిజైన్స్ కూడా మళ్ళీ సపరేట్గా ఉంటాయి అనమాట. అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా సెక్షన్స్ అన్ని సపరేట్గా ఉన్నాయి. అది క్లిక్ చేసుకున్న తర్వాత దీంట్లో అందరికీ మెయిన్ డౌట్ ఏంటంటే ప్యాటర్న్ ఏదైతే ఉంటుందో ఇక్కడ క్లిక్ చేసుకున్న తర్వాత అవుట్పుట్ ఎలా వస్తుందో కూడా రైట్ సైడ్ లో మనకి డిస్ప్లే అవుతుంది అనమాట.
నెక్స్ట్ ఏంటంటే స్లీవ్స్ ఆప్షన్ ఉంది, ఇది క్లిక్ చేసుకొని చూసుకోవచ్చు ఫైనల్ అవుట్పుట్. మెజర్మెంట్స్ అనేవి ఇక్కడ సపరేట్గా ఉంటాయి. అంటే మార్కెట్లో ఏవైతే మెజర్మెంట్స్ తీసుకుంటారో యాజ్ it is మన సాఫ్ట్వేర్లో కూడా అలానే ఉన్నాయి. ఈ వీడియోలో ఏంటంటే ఏదైతే మెజర్మెంట్స్ తీసుకోవడం కూడా చూపిస్తానని చెప్పాను కదా, మెజర్మెంట్స్ కూడా తీసుకోవడం చూడొచ్చు మీరు. ఇక్కడ లెంత్ ఉంది. ఫస్ట్ లెంత్ అనేది ఏంటంటే బ్యాక్ నుంచి ఇలా తీసుకోవడం, ఇది లెంత్. ఏదైతే మెజర్మెంట్స్ తీసుకుంటామో స్టిచ్చింగ్ అయిన తర్వాత ఏదైతే ప్రాపర్ మెజర్మెంట్ ఉంటుందో అంతవరకే మనం మెజర్మెంట్స్ తీసుకోవాలి. లెంత్ అనేది ఇక్కడ మనకి 14 వచ్చింది, ఆ 14 మనం ఎంట్రీ చేసేసుకోవాలి. స్టిచ్చింగ్కి మనకి హాఫ్ ఇంచ్ తీసుకుంటాము, ఆ ఖర్చు లెంత్ ఏదైతే అంటారో ఆ మెజర్మెంట్స్ అన్ని మనం తర్వాత సపరేట్గా తీసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ మనకి ఆప్షన్ ఏముందంటే లెంత్ అనమాట. లెంత్ అనేది బ్యాక్ షోల్డర్ టు వేస్ట్ వరకు తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఫుల్ లెంత్ అనమాట. ఇక్కడ 14 వచ్చింది. ఆ 14 ఎంత వరకు అయితే మనకుందో, 14 కావాలా లేదా 14.5 కావాలా, అది ఇక్కడ తీసేసుకొని మనం ఇక్కడ ఎంట్రీ చేసేసుకోవచ్చు. లెంత్ ఇక్కడ ఉంది 14.5 పెట్టేసుకున్నాము. దీని తర్వాత మనం స్టిచ్చింగ్కి ఏదైతే తీసుకుంటామో కచ్ లెంత్, అది మనం తర్వాత సపరేట్గా ఎంట్రీ చేసేసుకోవాల్సి వస్తుంది. ఇది ఏదైతే మెజర్మెంట్స్ మనం ఎంట్రీ చేసుకుంటున్నామో ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత ఏదైతే ఉంటుందో ఆ మెజర్మెంట్స్ ఇవి ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అప్పర్ చెస్ట్ ఉంది, మీన్స్ అది ఇక్కడ ఫ్రంట్ నుంచి తీసుకోవాల్సి వస్తుంది. ఇది అన్నమాట. 40, 40 హాఫ్ వచ్చింది, అయితే 40 ఇక్కడ ఎంట్రీ చేసుకోవడం, అప్పర్ 40, సెంటర్ 40.5. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ షోల్డర్ ఫినిషింగ్ ఉంది. షోల్డర్ ఫినిషింగ్ అంటే మనకి ఇక్కడ ఎంతవరకు కావాలి, 2.5 are 3 ఎంతవరకు కావాలో అది ఎంట్రీ చేసేసుకోవచ్చు. 2.5 నేను తీసేసుకుంటున్నాను, ఆ 2.5 అనేది ఇక్కడ ఎంట్రీ చేసుకోవచ్చు మనం. నెక్స్ట్ స్లీవ్ లెంత్ ఉందన్నమాట. మనకి స్లీవ్ లెంత్ ఎంతవరకు కావాలి, నేనైతే 10 పెట్టేసుకుంటున్నాను, ఆ 10 అక్కడ ఎంట్రీ చేస్తాను. నెక్స్ట్ స్లీవ్ రౌండ్ ఉంది, అంటే ఇది ఏదైతే ఉందో స్లీవ్ రౌండ్ 5 వచ్చింది, 5. ఆ 5 మనం ఇక్కడ ఎంట్రీ చేసేసుకోవాలి. ఫుల్ రౌండ్ వచ్చేసి అక్కడ 10 వస్తుంది, బట్ మనం సాఫ్ట్వేర్లో ఏంటంటే హాఫ్ హాఫ్ ఎంట్రీ చేసుకోవాల్సి వస్తుంది. ఇది మిడ్ హ్యాండ్ రౌండ్ అనమాట. అంటే ఇక్కడ స్లీవ్కి ఏదైతే మిడిల్ పార్ట్ ఉంటుందో ఇక్కడ తీసుకోవాల్సి వస్తుంది. ఇది 5.5 వరకు వస్తుంది మనకు, 5.5 వరకు వస్తుంది. ఆ 5.5 అనేది ఇక్కడ ఎంట్రీ చేసేసుకున్నాను. ఇది కంప్లీట్గా ఆర్మ్ రౌండ్ అనమాట. ఆర్మ్ రౌండ్ అనేది ఇలా తీసుకోవాలి.
ఇలా తీసుకోవాలి. ఆర్మ్ రౌండ్ అనేది 16 వచ్చింది. ఈ 16 అనేది 8 8 16. ఇది కూడా హాఫ్ ఎంట్రీ చేసుకోవాల్సి వస్తుంది. ఫ్రంట్ నెక్ అన్నమాట 7.5. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాక్ నెక్ హైట్ ఉంది. బ్యాక్ నెక్ హైట్ ఇది మనం మెజర్మెంట్స్ ఇలా కూడా తీసుకోవచ్చు, లేదన్నా స్ట్రైట్ తీసుకొని ఇలా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇది ఒక 11 పెడుతున్నాను. నెక్స్ట్ ఇక్కడ వేస్ట్ లూజ్ ఉంది, అంటే ఇది waist loose 34.5. Next ఏంటంటే front dot point, mean shoulder నుంచి ఈ డాట్ ఎంతవరకు తీసుకుంటారో అది అనమాట. 9.5 are 10 తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మనకి ఏంటంటే అడ్జస్ట్మెంట్ ఆప్షన్ ఉందన్నమాట. అంటే సైడ్ సీమ్ అలవెన్స్ ఏదైతే తీసుకుంటామో ఎక్స్ట్రా, ఆ ఎక్స్ట్రా అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. మనకి అది ఎంతవరకు కావాలో మనం ఇక్కడ ఎంట్రీ చేసేసుకోవచ్చు. దీంతో పాటు ఏంటంటే ఇది కచ్ లెంత్. కచ్ లెంత్ అన్నప్పుడు షోల్డర్, ఆర్మ్, నెక్ దగ్గర ఏదైతే ఎక్స్ట్రా వస్తుందో అది కచ్ లెంత్ అంటారు. సీమ్ అలవెన్స్ అనేది సైడ్కి వస్తుంది అనమాట. ఇది సీమ్ అలవెన్స్, అది మనకి ఎంత కావాలి అన్నా మనం ఎంట్రీ చేసుకోవచ్చు. అక్కడ ఇక్కడ సింగిల్ లేయర్ ఆప్షన్ ఉందన్నమాట. ఇది క్లిక్ చేసేసుకొని ఫ్యాబ్రిక్ అనేది మనం జస్ట్ ఓన్లీ సింగిల్గా పెట్టేసుకొని కట్ చేసుకోవచ్చు. మీరు అన్ని ప్యాటర్న్స్ ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఓపెన్లో కనిపిస్తున్నాయి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఉంది, ఫ్రంట్ పార్ట్, స్లీవ్స్, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది స్లీవ్ పార్ట్ అనమాట. ఇది బాటమ్ బెల్ట్. ఇవి నెక్స్ట్కి ఏదైతే ఫ్యూజింగ్ పేపర్ మనం అటాచ్ చేసుకుంటారో అంటే జాయిన్ చేసేసుకుంటారు అనమాట, స్టిఫ్నెస్ రావడానికి. లేదంటే కొందరు పైపింగ్ చేసేసుకుంటారు. మన సాఫ్ట్వేర్లో ఏంటంటే మీరు ఫ్యూజింగ్ కటింగ్ చేసుకోవడానికి ఆ ఆప్షన్ కూడా మన దగ్గర యాడ్ అయ్యి ఉందన్నమాట. మీరు కావాలి అన్న ఫ్యూజింగ్ పేపర్ కూడా లేజర్ కటింగ్ మెషిన్లో కటింగ్ చేసుకోవచ్చు, దాంతో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఫ్యాబ్రిక్ అనేది మన దగ్గర ఇలా ఉంది. ఇప్పుడు వర్క్ది ఉంది, ఈ ఫ్యాబ్రిక్ ఉంది, దీంతో పాటే లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా ఉందన్నమాట. రెండింటికి తీసేసుకొని ఒకేసారి పెట్టేసి మనం కటింగ్ చేసుకోవచ్చు. ఏదైతే మనం మెజర్మెంట్స్ ఎంట్రీ చేసుకున్నామో అవే మెజర్మెంట్స్ ఉన్నాయి. నెక్స్ట్ దీనికి ఏంటంటే అడ్జస్ట్మెంట్ ఆప్షన్ ఇక్కడ ఉంటుందన్నమాట. అది క్లిక్ చేసేసుకుంటే సైడ్కి ఏదైతే సీమ్ అలవెన్స్ తీసుకుంటామో ఆ సీమ్ అలవెన్స్ అనేది మనం ఇక్కడ ఎంట్రీ చేసేసుకోవచ్చు. 2 ఇంచెస్ సైడ్ సీమ్ అలవెన్స్ వస్తున్నాయి. కచ్ లెంత్ అంటే షోల్డర్లో నెక్, ఆర్మ్ రౌండ్, బాటంలో ఏదైతే వస్తుందో దీన్ని కచ్ లెంత్ అంటారు. ఆ కచ్ లెంత్ వచ్చేసి హాఫ్ ఇంచ్ పెట్టేసుకున్నాను నేను. ప్యాటర్న్లో ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్లో బ్యాక్ ఓపెన్ పెడుతున్నాను, వితౌట్ బెల్ట్తో ప్యాటర్న్ అనేది సెలెక్షన్ చేసుకున్నాము. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, ఇది స్లీవ్ పార్ట్ అనమాట. మనకి సాఫ్ట్వేర్లో 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి డబుల్ కట్ ఉంటుందన్నమాట, ఒకటి సింగిల్ లేయరే కటింగ్ చేసుకోవచ్చు ప్యాటర్న్స్ అనేది. డబుల్ కట్ అన్నప్పుడు ఏంటంటే ఫ్యాబ్రిక్ అనేది ఆన్ ఫోల్డ్లో పెట్టేసుకొని, అంటే మార్కెట్లో ఏదైతే కటింగ్ చేసుకుంటారో ఫ్యాబ్రిక్ ఆన్ ఫోల్డ్ పెట్టేసుకొని అలా ఆప్షన్ అది ఉంది. అది కాకుండా సింగిల్లో మీరు కటింగ్ చేసుకోవడం కూడా చేసుకోవచ్చు మన సాఫ్ట్వేర్లో. అది ఎప్పుడు ఉన్నప్పుడు మన దగ్గర వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా, అందరికీ డౌట్ ఇంకోటి ఏంటంటే వర్క్ బ్లౌజెస్ దీంట్లో కట్ చేసుకోవచ్చా? యా, అలా కూడా మీరు చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న బ్లౌజ్ ఫ్యాబ్రిక్ మీరు చూసుకోవచ్చు. Lining fabric with main fabric రెండు ఒకేసారి పెట్టేశాను నేను. ఇలాగే మనం కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ప్యాటర్న్ సెట్ చేసుకోవడం కూడా మనకి ఇక్కడనే ఉంటుంది. అంటే కస్టమర్ మనకి ఏదైతే ఫ్యాబ్రిక్ ఇస్తారో దానికి డిపెండ్ అయ్యి మనం ఫ్యాబ్రిక్ అంటే ప్యాటర్న్స్ ఏవైతే ఉంటాయో ప్యాటర్న్స్ అనేది సెట్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, దీంట్లో ఇది బ్యాక్ పార్ట్ అనమాట, ఇది ఫ్రంట్ పార్ట్. మనం నార్మల్గా యూనెక్ సెలెక్షన్ చేసుకున్నాము, అందుకే యూనెక్ వచ్చింది. ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్, స్లీవ్. ఇవి పీసెస్ ఏవైతే ఉన్నాయో నెక్స్ కోసం ఏదైతే సపరేట్గా ఫ్యూజింగ్ పేపర్ కటింగ్ చేసుకోవడానికి మనకి ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. లేదంటే పైపింగ్ కావాలి అన్నా మనం హ్యాండ్తో పైపింగ్ అనేది సపరేట్గా చేసుకోవాల్సి వస్తుంది. ఈ ప్యాటర్న్స్ని ఏంటంటే మన దగ్గర ఫ్యాబ్రిక్ ఎంత ఉందో దీనికి డిపెండ్ అయ్యి మన ప్యాటర్న్స్ అనేది సెట్ చేసుకోవాలి. ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది మనమే సెట్ చేసుకోవాలి. అంటే మన దగ్గర ఈ ఫ్యాబ్రిక్ ఎంతవరకు అయితే ఉందో దీనికి డిపెండ్ అయ్యి ప్యాటర్న్స్ అనేది మనం దీంట్లో సెట్ చేసుకోవాల్సి వస్తుంది. మన వర్కింగ్ ఏరియా ఏంటంటే 50 ఇంచెస్ బై 36 ఇంచెస్లో ఉంది మన working area, laser cutting working area. దీంట్లో ప్యాటర్న్స్ మనం ఇది back part, front, sleeve parts అనమాట. ఇవి మనం ఇక్కడ సెట్ చేసేసుకున్నాము. దీని తర్వాత డైరెక్ట్గా స్టార్ట్ చేస్తున్నాను.
ఇలా ఫ్యాబ్రిక్ మొత్తం సెట్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ మనకు డౌట్ ఉందనుకోండి, అంటే ఎంతవరకు ఫ్యాబ్రిక్ యూజ్ అవుతుందో దానికోసం ఏంటంటే సాఫ్ట్వేర్లో మనకి గో స్కేల్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. గో స్కేల్ అనేది మనకి ఇక్కడ ఉంది. ఇది క్లిక్ చేసేసుకుంటే స్కేలింగ్ చేసి చూపిస్తుంది అనమాట మనకి ఆటోమేటిక్గా. దీంట్లో ఇలా ఫ్యాబ్రిక్ అయితే మనకి సరిపోతుంది. నేను ఇప్పుడు డైరెక్ట్ గా స్టార్ట్ చేసేస్తాను దీంట్లో. टेंशन ना करो, फैब्रिक कुछ नहीं होता, अपन पहले ट्राई करके देख लिए। ये साड़ी को ब्లౌజ్ మ్యాచ్ होता दिख रहा, आवाज रिकॉर्डिंग में। अरे डेंजर दीदी वो। కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. మనకి ఏంటంటే ఒక సెకండ్స్లోనే కటింగ్ అనేది అయిపోతుంది. ఇది back part, lining, main fabric రెండు అన్నమాట. ఇవి మళ్ళీ మనకి సపరేట్గా తీసుకొని జాయిన్ చేసుకోవడం ఏమీ ఉండదు, దీనికే స్టిక్ అయిపోయి ఉంటుంది. మీకు ఇంకా టైం అనేది సేవ్ అవుతుంది దీంతో. ఇవి బ్యాక్ పార్ట్స్, బ్యాక్ పార్ట్. ఇది ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఇవి స్లీవ్స్. దీంట్లో మనం తీసుకున్న మెజర్మెంట్స్ తోనే వచ్చాయి. ప్లస్ దీనికి నాచెస్ అనేటివి సపరేట్గా ఉన్నాయన్నమాట. ఆ మెజర్మెంట్స్ అనేటివి నేను మీకు అది కూడా చూపిస్తాను ఇప్పుడు.
లెంత్ ఏంటంటే 14.5 పెట్టేసుకున్నాము. హాఫ్ హాఫ్ ఇంచ్ మనం స్టిచ్చింగ్ కోసం తీసుకున్నాము. అంటే మనకు కంప్లీట్గా కావాల్సింది 15.5 ఫుల్ లెంత్ అనమాట. 15 ఫుల్ లెంత్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి 15.5 ఫుల్ లెంత్ ఉంది. ఇక్కడ మనం ఏదైతే మెజర్మెంట్స్ తీసుకున్నామో సెంటర్ చెస్ట్ వచ్చేసి 40.5 ఉంది. దీంట్లో ఏంటంటే హాఫ్ చేసేసుకోవాలి. హాఫ్ అన్నప్పుడు 20.5 మనకి హాఫ్ ఇక్కడ వస్తుంది. దాంట్లో ఎక్స్ట్రా సీమ్ అలవెన్స్ అనేది 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం. అంటే 24.5 రావాలి. మనం ఇక్కడ మెజర్మెంట్స్ చెక్ చేసుకుందాం. 24.5, 24.5 ఇది వచ్చేసింది. నెక్స్ట్ ఏంటంటే షోల్డర్ ఫినిషింగ్ 2.5 తీసేసుకున్నాము. ఆ 2.5 ఇక్కడ చూసుకోవచ్చు మనం. అంటే హాఫ్ హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా తీసేసుకున్నాము, అందుకే దీంట్లో కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది. 2.5 కాకుండా 3.5 వచ్చింది మనకి ఇక్కడ. స్లీవ్ లెంత్ ఏంటంటే 10 తీసేసుకున్నాం మనం ఇక్కడ. 10 కాకుండా హాఫ్ హాఫ్ ఇంచెస్ మనకి షోల్డర్లో అంటే ఆర్మ్లో జాయింట్ అవుతుంది, బాటంలో హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్లో తీసేసుకుంటాం. అంటే కంప్లీట్గా మనకి 11 రావాలి. ఆ 11 అనేది మనం ఇక్కడ చూసేసుకోవచ్చు. 11 వచ్చేసింది ప్రాపర్గా. 11 అనేది ఇక్కడ వచ్చేసింది. దీని తర్వాత స్లీవ్ రౌండ్ అనమాట. ఏంటంటే 10 తీసేసుకున్నాం మనం. 10లో 2 ఇంచెస్ మనకి ఎక్స్ట్రా, ఇక్కడ 2 ఇంచెస్ యాడ్ అవుతుంది, ఇక్కడ 2 ఇంచెస్ యాడ్ అవుతుంది. అందుకే ఇక్కడ 14 వచ్చింది ప్రాపర్గా, అది కూడా వచ్చేసింది అనమాట. దీని తర్వాత మనకి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్. ఫ్రంట్లో ఏంటంటే 7.5 నెక్ అనేది మనకి వచ్చేసింది. ఇక్కడ నెక్ ఏదైతే మనం 7.5 తీసేసుకున్నామో ఆ నెక్ 7.5 ఇక్కడ ఉంది. అంటే కొంచెం ఇక్కడ వదిలేసాను, అది స్టిచ్చింగ్ కోసం తీసేసుకుంటాం మనం. అందుకే ఇది స్టిచ్చింగ్ పార్ట్ కొంచెం కిందికి నుంచి తీసేసుకుంటే 7.5 మనకి నెక్ వచ్చేసింది. బ్యాక్ నెక్ తీసుకున్నది మనం 11 తీసేసుకున్నాము. 11 అంటే 11 అనేది ఇక్కడ ప్రాపర్గానే వచ్చేసింది మనకి 11. మీరు దీంట్లో చూస్తున్నట్టుగా కంప్లీట్గా మెజర్మెంట్స్ ఎలా తీసుకోవడమో చూపించాను మీకు. తీసుకున్న మెజర్మెంట్స్తో పాటు మన కటింగ్ ఎలా అయింది, దీంతో ఏంటంటే మెజర్మెంట్స్ కూడా చెక్ చేసి చూపించాను. మనం తీసుకున్న మెజర్మెంట్స్కి అంతవరకే ప్రాపర్గా వచ్చేసింది అనమాట. దీని తర్వాత ఇదే పీసెస్ని స్టిచ్చింగ్ కూడా కంప్లీట్గా చూపిస్తాను మీకు.